మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అబ్రహాం దీప్తి వారిని ప్రేమించి బహుమానంగా ఇచ్చిన జాన్ ఎబనేజర్ బట్టి మీకు స్తోత్రములు. సొలొమోనుని గురించి హీరాము షేబా దేశపు రాణి సొలొమోనును బట్టి వారు దేవుని స్తుతించారు. దావీదునకు జ్ఞానము గల ఒక కుమారుని దయచేసిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు స్తోత్రమని హీరాము దేవుని స్తుతించాడు. అలాగే షేబా దేశపు రాణి కూడా స్తుతించింది. లూకా సువార్త మొదటి అధ్యాయము పదిహేడులో అతడు పుట్టినందుకు అనేకులు సంతోషించెదరు అనే మాటను బట్టి మీకు స్తోత్రములు. గట్టు ఎబినేజర్ మీ దయందును మనుషుల దయందును వయసులో జ్ఞానములో విద్యలో వర్ధిల్లునట్లుగా మీ కృపను దయచేయండి. మోషే వలె సకల విద్యలు అభ్యసించినట్లుగా, హూరాము వలె చురుకుదనము కలిగి, తిమోతి వలె బాల్యము నుండి దేవుని లేఖనాలు ఎరిగే ఒక బలమైన వ్యక్తిగా తయారు చేయమని తల్లిదండ్రులను దీవించండి, కుటుంబ సభ్యులను దీవించండి, ఇక్కడ పాలు పొందిన ప్రతి వారిని దీవించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
హలో, వచ్చేవాళ్ళు ఒక్కొక్కరు లైన్గా రండి క్రమంగా, తొందర ఏం లేదు. అందరికీ భోజనాలు సిద్ధం చేసినాము. నిదానంగా గిఫ్ట్ ఇచ్చి బాబును ఆశీర్వదించి మీరు తిని వెళ్ళవలసిందిగా మీకు మనం చేసుకుంటున్నాం. ఒక్కొక్కరు నిదానంగా రండి. చేయాలంటే ఇబ్బంది అవుతుంది.
Ready close. Okay. Sir ready sir. Johnny ఇచ్చిండనా? Johnny.